పెదపరిమి, తొర్రూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు, భీముడు జత ప్రదర్శనకు వస్తున్నాయి.
లేట్ అయిపోతుంది, బాగా లేట్ అయిపోతుంది.
యాంకరింగ్ ఏడో దిక్కు ఇక్కడేమో నీ అక్క పోయి
అది యాంకరింగ్ కాదమ్మా.
ఒకటి తర్వాత ఒకటి అడిగినట్టు మళ్ళా తెల్లగా
లాగుతుంది.
ఇప్పుడే నిదానంగా వస్తుంది. అదేదో పరిగెత్తుతుంది. అట్టయితే దాన్ని ఎక్కువ కొట్టేది, దీన్ని కొడతారు ఎలా? పాపం తెల్లగా ఉన్నాయి. ఇది ఈ ప్రోగ్రామ్ అయిపోయేటప్పుడు ఎర్రగా అవుతాయి. కొట్టి కొట్టి అయ్యా వాళ్ళ పేరుకు పోయింది. బయట బయట వాళ్ళ దూకింది కదా. నేను ఆడ చూసినట్టు ఆడో చూసినట్టు బయట కాదు మాయా.
నాలుగో జత అండి ఇది, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారిది.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నిదానం పార్టీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు భీముడు పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 50,116 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి శ్రీ సల్లగుల్ల కృష్ణ గారు, ఏపీడీ మినరల్స్ మార్టూరు వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించి ఈ కార్యక్రమాల
సారీ, మోదుగుల రామిరెడ్డి గారి జత ఇది.
ఎందుకంటే దాని స్టామినా ఎక్కువ దూరం పోయా.
గుర్తుగా జ్ఞాపికను బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏంది?
లేవు బ్రదర్, ఆర్కే బుల్స్ ఈరోజు రాలేదండి ఇక్కడికి.
హాస్పిటల్ గట్టిగా ప్రతి రైతును కూడా సత్కరిస్తున్నారు. నిర్వహణ కమిటీ వారి తరఫున కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, శ్రీ లక్ష్మీనారాయణ గ్రానైట్స్ వారి తరఫున సల్లగుల్ల కృష్ణ గారు, ఏబీడీ మినరల్స్ మార్టూరు వారు ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను బహుకరించడం జరిగింది. వారి చేతుల మీదుగా శ్రీ సత్కారం అందజేయడం జరిగింది.
ఈ లెక్కన అయితే 10 అయింది కదా అబ్బాయి, మొత్తం అయిపోయింది. 10 అవుద్దా?
11 అయింది.
11.
ఇది నాలుగేగా, ఇంకా 9 ఉన్నాయి.
మంచిగా మంచిగా ఉన్నాయి అమ్మాయి, ఇంకా బాగా లాగి బాగా లాగి.
ఇది కాంపిటీషన్ జత,
ఇది
ఎక్కడ పోయినా ఫస్ట్ వస్తున్నాయి, ఫస్ట్ సెకండ్లో ఉంటాయి.
ఇది
ఇందాక లాగినవి కూడా కాంపిటీషన్ జత.
బాగా లాగుతాయి.
BSR bulls YouTube channels ద్వారా మన ఈ కార్యక్రమాలు ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు.
main road అండి ఇది, main road court ఇది.
Varsha Ongole bulls BSR YouTube channels ద్వారా మన ఈ కార్యక్రమాలు వీక్షించవచ్చు.
ఆర్కే రాలేదు బ్రదర్.
ఇది లాగింది, ఇందాక లాగింది, ఇది కూడా బాగా లాగిద్దంట.
అల్లుడు ఎటు చూస్తుంది కుడివైపుది.
ఇది ఇందాక దాన్ని బీట్ చేస్తాయి,
ఈ నడవాలి, పరిగెత్తకూడదు.
స్పీడ్ నడుస్తుంది బాగా.
పరిగెత్తి అలసిపోతే ఆగిపోతుంది. తాను నడుస్తూనే ఉండాలి.
అవతల మంచిది, అవతల బాగా మంచిది.
నడుస్తూ ఉంటే పైకి వచ్చింది, ఆపకుండా నడవాలి. పరిగెత్తే అలసిపోతాయి. ఆడ వచ్చి అబ్బబ్బ జరగేసిన ఊర్లో ఒకసారి పెట్టాం.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను లైవ్ లైక్ చేయండి. ఎవరైనా అన్నంబోట్లవారిపాలెం కేటగిరీ పందెం కోసం చూస్తున్నట్టయితే వారికి షేర్ చేయండి.
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నడుస్తూనే ఉంటాయి. దెబ్బ ఇప్పుడు కాదు, చాలా 7-8 ఏళ్ళు నడుస్తూనే ఉంటాయి.
కొత్తగా చూస్తున్నారు అంటే మన ABC bulls YouTube channel subscribe చేసుకోండి.
అలుపుతా అంతే, కొట్టలేవు, నడుస్తూనే ఉంటాయి. కలుపు కొడితే పరిగెత్తే అలుపు వచ్చింది.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ఉన్నారండి. వాళ్ళ రెండు వచ్చాయి కంబైన్ జతగా. వాళ్ళ మెయిన్ జత ఒకటి, మామూలుగా కంబైన్ జత ఒకటి, రెండు జతలు ఉన్నాయి వాళ్ళవి. అది మన ఛానల్లో పోస్ట్లో పెట్టాను చూడండి, డ్రా లిస్ట్ ఒకటి దాంట్లో ఉంటుంది.
పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి బండ సుమారుగా 15 క్వింటాల బండ బరువు, 20 నిమిషాల సమయం.
25 క్వింటాలంటే అప్పుడు మామూలు
శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
లేకుండా నడుస్తుంది.
జత రాముడు భీముడు జత పోటీలో ఉన్నాయి.
ఒకటో రౌండ్ 300 అడుగులు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నిదానం వారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు, భీముడు జత పోటీలో ఐదో జతగా జగన్నాథ స్వామి ఆశీస్సులతో తులసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రాముడు, భీముడు. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నిదానం అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
కాబట్టి ఇది లైవ్ క్లారిటీ ఉందో లేదో ఒకసారి కామెంట్ చేయండి, క్లారిటీ వస్తుందేమో. ప్రజెంట్ లీడ్లో ఉంది దీని ముందు జత అండి, మూడో జత.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. రాముడు భీముడు. రామిరెడ్డి గారు, రాముడు భీముడు. 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి.
అది పింకా రెడ్ నేను కాదు.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వీడియో లేదులే.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, రాముడు భీముడు జత ప్రదర్శనిస్తున్న. హాహా, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి, ఒకసారి ఎంకరేజ్ చేయాలి. హా. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది సమయము, 10 నిమిషములు ఉన్నది. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత ప్రదర్శనిస్తున్నాయి, ఐదవ జత వారు బయలుదేరి రావాలి.
ఇక్కడ కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉందండి, సిగ్నల్ రావట్లేదు, అందుకని బ్రేక్ అవుతుంది.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
టవర్ ఏడా ఉంది, టవర్ ఏడా ఉందలే కానీ నెట్వర్క్ రావట్లా.
అది చూడు, వెనకాల ఇటువైపు లాగుతున్నాను.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి.
ఇక్కడ కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉందండి, ఇప్పుడే సాల్వ్ అయినట్టుంది. నెట్వర్క్ అప్ అండ్ డౌన్ ఉంది, అందువల్ల కొంచెం క్లారిటీ తగ్గినట్టుంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎలా ఉందండి క్లారిటీ ఇప్పుడు పర్లేదా?
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం బయలుదేరి రావాలి.
పొంగులేరండి.
మీ జత బయలుదేరి రావాలి.
కాజా మస్తానా ఆయన రాలా.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో. ఐదో జత వారు బయలుదేరి రావాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత పోటీలో ఉన్నాయి. రాముడు భీముడు రావాలంటే ఐదో జత వారు బయలుదేరి రావాలా? రెడీగా ఉండాలి వచ్చి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా కేకలేస్తే ఈజీగా అవలేలు వెళ్ళిపోతామా? మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
నరేష్. నరేష్.
సమయం 5 నిమిషములున్నది.
చక్క.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషములున్నది. సమయం 4 నిమిషములున్నది. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రావాలి, ఐదో జత వారు బయలుదేరి రావాలి త్వరగా. ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజు కార్యక్రమాల భాగంగా జూనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
పెట్టేస్తామని మోసం చేసావు అనుకో, ఏడుతుంది
ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి బండ 15 క్వింటాల బండ బరువు, రేపు నిర్వహించే జూనియర్ విభాగానికి 18 క్వింటాల బండ బరువు.
చాలా 24 గంటలు కుమ్ముకోవటమే కదా.
3 నిమిషములు ఉన్నది.
దాంట్లో
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగితే 3 మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరల తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది సమయం, 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసి మరల తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగాలి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 104 అడుగుల దూరాన్ని లాగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 104 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 130 సెకండ్లు. 104 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 104 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇది కూడా అంతే.
శ్రీ లక్ష్మీ విధానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తెల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత లాగిన దూరము 3762 అడుగుల 8 అంగుళములు. 3762 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.